వాయిదా లేదు. Devara ఏప్రిల్ 5వ తేదీన విడుదల జారీ. విడుదల తేదీ మాత్రం ఇంత అద్భుతంగా అనౌన్స్ చేయడంతో ntr ఫ్యాన్స్ ఫుల్ ఖుషీలో ఉన్నట్లుగా తెలుస్తోంది. ntr దేవర ఇటీవల విడుదల చేసినటువంటి సంగ్రహ లోకనం సంక్రాంతికి విడుదలైన ప్రింట్లను జోడించబడింది మరియు దీనికి థియేటర్లలో భారీ స్పందన వస్తోంది. Koratala శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యాక్షన్ డ్రామా ప్రస్తుతం నిర్మాణ దశలో ఉంది. ఇప్పటికే యాక్షన్ పార్ట్ను పూర్తి చేసుకుంది చిత్ర బృందం. అనుకున్న ప్రకారం ఏప్రిల్ 5వ తేదీన దేవర రాకపోవాలనే ఊహాగానాలు ఈ ఉదయం నుంచి వినిపిస్తూ ఉన్నాయి. ముందుగా అనుకున్న ప్రకారం దేవర రాకపోతే టిల్లు స్క్వేర్స్ ఆ స్లాట్లను ఆక్రమిస్తుందని రూమర్లు వచ్చాయి. నిజానికి దేవర ఏప్రిల్ 5వ తేదీన విడుదలవుతుందని మేకర్స్ స్పష్టం చేశారు. దేవర రెండు భాగాలుగా రాబోతూ ఉన్నాడు. జనతా గ్యారేజ్ తర్వాత Koratala శివగారి మరోసారి జోడీ కట్టాడు Tarak. Bollywood hot beauty Janhvi Kapoor Telugu cinema రంగ ప్రవేశం చేస్తోంది. సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటిస్తూ ఉన్నారు. ntr ఆర్ట్స్ మరియు యువసుధ ఆర్ట్స్ ఈ పాన్ ఇండియా బిగ్ని బ్యాంక్ రోల్ చేస్తూ ఉన్నాయి. మొత్తానికైతే ఈ యొక్క అద్భుతమైన మూవీ మాత్రం ఖచ్చితంగా ఏప్రిల్ 5వ తేదీన రిలీజ్ అవుతుంది అంటూ మేకర్స్ చెప్పడంతో అందరూ ఫుల్ ఖుషీలో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఎంతైనా మరి ntr యొక్క మూవీ అంటే అభిమానులందరూ కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు.